యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నాలో కొన్ని మాటలు మీకు తెలియచేయాలని, మీ ముందుంచాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. దేవుడు నన్ను అలా పురికొల్పిండనమాట. కొన్ని మాటలు మరి తెలుసుకుందాం. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించి ఉన్నాడు. ఇది జగమెరిగిన సత్యం. ఎందుకంటే వాక్యానుసారంగా చూసినట్టయితే కనుక ఈ లోకాన్ని దేవుడు ఎంతగా ఎంతగానో ప్రేమించిండు. ప్రతి ఒక్కరిని అనమాట. లోకములో ప్రతి ఒక్క ప్రజల్ని కూడా, ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు అనమాట. అందుకనే లోకాన్ని ఎంతగానో నేను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాను. లోకం అంటే ప్రజలు అనమాట. అయితే ఈ ప్రజలు వారికి వారికి నచ్చినట్టుగా వారి వారి దేవుళ్ళని వాళ్ళకి ఇష్టమైన రీతిలో వాళ్ళు పూజ చేసుకుంటున్నారు. ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు కొలుచుకుంటున్నారు. అది ప్రక్కన పెడితే గనక క్రైస్తవ బిడ్డలమైన మనము మరి క్రీస్తే నిజమైన దేవుడు అని దేవుడని ఎరిగి మరి ఆయనలోకి వచ్చి రక్షించబడి ఆయనలో మనం సాగిపోతున్నాం కదా. అయితే ఇక్కడ ఒకటి నాకు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, పూజకు పువ్వు అవసరం, దేవునికి నీవు అవసరం. చూడండి, పూజకు పువ్వు లేకుండా పూజ చేయరనమాట హిందూ సాంప్రదాయం. పువ్వులు లేకుండా వారు విగ్రహాలకి, వాళ్ళ దేవుళ్ళకి, వాళ్ళ పటాలకి పూజ చేయరనమాట. ఆ పువ్వులు కూడా పొద్దు పొద్దున్నే వారు చక్కగా వారు స్నానం చేసుకొని చెట్టు దగ్గరికి వెళ్ళి తాజా పువ్వులు అనమాట. పనికిరానివి, నలిగిపోయినవి, క్రింద పడ్డవి, అలా పాడైపోయినవి, అట్లాంటి పువ్వులు వాళ్ళు తీసుకురారు. వారు చక్కగా చెట్టు మీద పువ్వులే అనమాట, తాజాగా. చూడండి, పువ్వులు ఎవరైనా ఇష్టపడిన వారు ఉంటారా? పువ్వుని స్త్రీలే కానీ, పురుషులే కానీ, పిల్లలే కానీ, ఎవరైనా కానీ అవి చూసినప్పుడు చెట్ల మీద ఎంత అందంగా ఉంటాయి కదా. పువ్వుని ఎవ్వరు కూడా ఇది నాకు ఇష్టం లేదు అని అనరు. అలాంటి పువ్వుని తీసుకొచ్చి పూజకు ఉపయోగిస్తారనమాట. పువ్వు లేకుండా వాళ్ళు ప్రార్థన చేసుకోరు, మనలాగా వాళ్ళు అలా చేయరు అనమాట. పువ్వుతోటే వాళ్ళ పూజ ప్రార్థన ప్రారంభమవుతుంది. మనం ప్రార్థన అంటాం, వాళ్ళు పూజ అంటారు. సరే, ఈ లోకాన్ని ఎంతగానో దేవుడు ప్రేమించున్నాడు కనుక ప్రజలందరి కొరకు తను ప్రాణం పెట్టి ఉన్నాడు అనమాట. కుల మత భేదం లేదు ప్రభువుకి. ఆ క్రీస్తు ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. వీరేం చేస్తున్నారంటే వారికి నచ్చిన దేవుళ్ళు వారికి నచ్చిన మార్గాన్ని ఎన్నుకొని వాళ్ళు వాళ్ళ దేవుళ్ళను వాళ్ళు పూజ చేసుకుంటున్నారు. సరే, ఇది ఓకే.
చూడండి, పూజ చేయాలంటే వాళ్ళకి ఏముండాలి? దేవుళ్ళ యొక్క పటాలు అంటే విగ్రహాలు, దాన్ని ఏమంటారు అంటే అంతే, ఇక విగ్రహాలు, వాళ్ళ దేవుళ్ళ ఫోటోలు పెట్టుకొని వాళ్ళు పూలు తీసుకొచ్చి పూజ చేసుకుంటూ ఉంటారు. ఆ పూజ చేసినప్పుడు, పూజ అంటే వారి భాషలో మనం ఎలాగ ప్రార్థనలో అన్నీ చెప్తా ఉంటామో దేవుడికి, వారు కూడా వారి ప్రార్థనలో వారికి మంచి జరగాలని, వారికి ఆరోగ్యం ఆయుష్ అన్నీ మంచిగా ఉండాలని, మంచి కలిసి రావాలని వారు కూడా వాళ్ళ భాషలో వాళ్ళకు ఉండే ఆ గ్రంథాలలో వాళ్ళ మాటలు ఉచ్చరించుకుంటూ వాళ్ళు పువ్వు పువ్వులు అక్కడ ఒక మాట పలుకుతూ ఆ పువ్వు అక్కడ వేస్తూ ఉంటారన్నమాట దేవుని దగ్గర. ఆ పువ్వు కోసినప్పుడు నన్ను ఎందుకు కోసినవని అందు, కోసినప్పుడు ఆ చెట్టు మీద పువ్వు మనం కోసుకున్నప్పుడు మన చేతిలోకి వస్తుంది. అది మనం అక్కడ దేవుడి దగ్గర పెట్టినప్పుడు వారు అక్కడే ఉండిపోతుంది. మరి అది స్త్రీలైతే చక్కగా మరి పూలు పెట్టుకుంటారు కనుక తల్లో పెట్టుకుంటారు. తల్లో పెట్టుకున్నప్పుడు ఆ పువ్వు అక్కడే ఉండిపోతుంది. చూడండి, నన్ను ఎందుకు కోసారు, నన్ను ఎందుకు ఇక్కడ దేవుడి దగ్గర పెట్టారు, నన్ను ఎందుకు నువ్వు తల్లో పెట్టుకున్నావని పువ్వు మరి అడుగుద్దా, ప్రశ్నించుద్దా? ప్రశ్నించదు. పువ్వుకి తిరుగుబాటు స్వభావం లేదు. పువ్వు మనం కోస్తే మన చేతిలోకి ఉంటుంది, కోయకపోతే చెట్టు మీదనే ఉంటుంది కదా. మన తల్లో పెట్టుకుంటే తల్లోనే ఉంటుంది, దేవుని దగ్గర పెడితే దేవుని దగ్గరే ఉంటుంది. అట్లా పువ్వులు ఎవ్వరు కూడా ఇష్టపడిన వారు లేరు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇష్టమే. చూడండి, సరే వారైతే పువ్వు లేకుండా వారు పూజ చేయరు. ఆ పువ్వు అలాగా ఉంటుంది, తాజాగా ఫ్రెష్గా మరి స్వచ్ఛమైనది తీసుకొచ్చి వాళ్ళు పూజకి ఉపయోగిస్తూ ఉంటారు. సరే, జీవము గల దేవుణ్ణి మన క్రైస్తవ బిడ్డలుగా మనం ఆరాధిస్తున్నాం. మనం ఎలా ఆరాధిస్తున్నాం అనంటే, మనకు ఒక పరిశుద్ధమైన గ్రంథం ఉన్నది, పాటలకి ఒక నోట్బుక్ పెట్టుకుంటాం, స్తుతులకి ఒక నో ఒక బుక్ ఉంటుంది. ఇవి స్తుతులు వల్లిస్తూ, పాటలు పాడుతూ, వాక్యం చదువుతూ, దేవుని మన చే మన పట్ల దేవుడు చేసిన మేలులన్నీ కూడా చెప్పుకుంటూ మనం ఏం చేస్తాం, ప్రార్థన ద్వారా అలాగా విన్నవించుకుంటాం అన్నమాట. మన విన్నపాలన్నీ కూడా దేవునికి తెలియజేస్తూ ఉంటాం. అది మన పూజ, మన ప్రార్థన. చూడండి, ఇప్పుడు ఈ పువ్వుతో పూజకు పువ్వు అవసరం, దేవునికి నీవు అవసరం. అంటే ఆ ప్రభువుకి నువ్వు నేను అవసరమైనది. ఎలా అవసరమైనది? పువ్వు చూడండి, ఒక రోజు ఉంటుంది మా అంటే రెండు రోజులు ఉంటుంది, మూడో రోజున వడబడిపోయింది కదా, నాలుగో రోజున ఎండిపోయింది కదా, అది ఊడ్చి బయట పడేస్తాం. సరే, అది వేరే సంగతి. నిన్ను నన్ను ఈ రోజున ఏం చేస్తున్నాడంటే దేవుడు పువ్వుతో పోలుస్తున్నాడు. ఆ పువ్వు లాంటి జీవితం మందనమాట. నలిగిపోయి, వాడబారిపోయి వాడబారిపోయి మట్టి కొట్టుకొని పోయి ఊడ్చి బయట పడేసి ఆ పువ్వుతో నిన్ను నన్ను పోలుస్తున్నాడు ఒక మానవుణ్ణి దేవాది దేవుడు.
ఆ నలిగిపోయిన పువ్వుని, ఆ పాడైపోయిన పువ్వులో మనము మనల్ని ఏం చేసిండు దేవుడు? దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అది స్వచ్ఛమైందిగా తెల్లగా తన యేసు రక్తములో కడిగి శుద్ధి చేసి పరిశుద్ధపరిచిండు నిన్ను నన్ను కదా. మనము క్రీస్తుని తెలియకముందు ఎన్ని బాధలు, ఎన్ని శ్రమలు, ఎంత శోధన కదా, ఎన్నో మరి మనకి ఇష్టానుసారంగా నడుచుకున్నాం. అవన్నీ కూడా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఒక పువ్వులాగా నిన్ను దేవుని దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఆ మడత పడిపోయి, నలిగిపోయి, మట్టి కొట్టుకొని పోయి, వాడబారిపోయి, అంటే సమస్యల చేత, నిందల చేత, అవమానాల చేత, దుఃఖము చేత, పాపము చేత, శాపము చేత, బంధకాల చేత నువ్వు నలిగిపోయిన నీ పువ్వుని దేవుని దగ్గరికి తీసుకొస్తే దేవుడు మరలా దాన్ని మరి స్వచ్ఛమైన పువ్వుగా, తాజా పువ్వుగా నిన్ను నన్ను చేయాలని ఆశపడదు. ఆ పువ్వు ఎలాగా వారు అలాగ దేవుని దగ్గర పెడితే అలా ఉంటుందో, తలలో పెట్టుకుంటే అలా ఉంటుందో, కోస్తే చేతులకు ఎలాగ వస్తుందో, మనము కూడా క్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడంట దేవుని దగ్గర అలాగనే ఉండిపోవాలి, దేవునిలోనే నిలిచిపోవాలి కదా. కష్టాలు వచ్చినాయని, బాధలు వచ్చినాయని, కన్నీరు వచ్చిందని, మరి దుఃఖం కలిగిందని, శ్రమ వచ్చిందని, లేమిడి వచ్చిందని, నిందలు వచ్చినాయని చెప్పేసి దేవుణ్ణి విడిచిపెట్టం, విడిచిపెట్టకూడదు కదా. చూడండి, ఆ పువ్వు నన్ను ఎందుకు కోస్తున్నాను క్వశ్చన్ వేస్తుంది. అలాగే మనము కూడా ఏం చేయాలంటే ఎన్ని సమస్యలు, ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా దేవుని పాద సన్నిధుల పువ్వులాగా మనం ఒదిగిపోవాలి, ఆయన సన్నిధిలో ఉండిపోవాలన్నమాట, ఆయనలో నిలిచిపోవాలి. అప్పుడే మరి ఆ పువ్వుకి విలువ ఉంటుందన్నమాట. చూడండి, నలిగిపోయి ఉన్న పువ్వుని మరి ఒక వ్యక్తితో పోలుస్తున్నాడు. పువ్వుని ఒక వ్యక్తిని పువ్వుతో పోలుస్తున్నాడు గనక మన దేవుడు ఆ పువ్వులాగా నలిగిపోయి ఉన్నావా నువ్వు సమస్యల చేత, వాడవారిపోయి ఉన్నావా, నీకున్న బాధలు, నీకున్న కష్టాలు, నీకున్న కన్నీరు కదా దేవుడు చూస్తూ ఉన్నాడు. పువ్వులాగా నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చి అలా ఒదిగిపోతావో, అలా ఉండిపోతావో, అలా నిలిచిపోతావో ఆయనలో, ఖచ్చితంగా నిన్ను మళ్ళా తాజాగా నిన్ను ఏసు రక్తములో కడిగి మరి నీలో ఉన్న మలినమంతా తీసేసి, నీలో ఉన్న మరి కంపు కొట్టే జీవితం అంతా కడిగేసి మళ్ళా ఫ్రెష్గా తాజాగా ఉండేలాగా నిన్ను ఒక పువ్వులాగా తయారు చేసి, అది మనలో నుంచి వచ్చే ఆరాధన అంటే ఆయనకి ఇష్టం అంట. మనం ఒక పువ్వులం. ఇప్పుడు మనము దేవుని ఆరాధన చేయటానికి మరి పువ్వులాగా మనం వాడబడాలి. దేవుని కొరకు దేవుని దగ్గర ఉండిపోవాలన్నమాట, దేవునిలో నిలిచిపోవాలి. చూడు, మనం చేసే ప్రార్థన, మనం చేసే భక్తి, మనం చేసిన ఆరాధన అంతా కూడా, మనం చేసిన విన్నపాలన్నీ కూడా దేవునికి ఇష్టమైన మరి సువాసనగా, మరి ఆ పువ్వులో నుంచి ఒక మంచి పరిమళించే ఒక సువాసన బయటకు వస్తుంది అనమాట. అది దేవునికి ఇష్టం అనమాట. అందుకే పువ్వుతో నిన్ను నన్ను పోలుస్తూ ఉన్నాడు ఈ రోజున. మరి నువ్వేమంటావు? పువ్వులాగా దేవుని దగ్గరికి రావాలని ఆశపడుతున్నావా? చూడండి, పువ్వు చెట్టు మీద ఉంటే అది నలిగిపోతుంది, రెండు రోజులకో మూడు రోజులకో అది ఎండిపోతుంది, అది రాలిపోతుంది. కానీ అదే పువ్వు లాంటి నీ జీవితాన్ని రాలిపోయే ఆ జీవితాన్ని, నలిగిపోయిన ఆ జీవితాన్ని, మలినమైన ఆ మలి మలినమైపోయిన ఆ జీవితాన్ని మరి దేవుని చేతులకు నువ్వు సమర్పించుకుంటే నిన్ను మళ్ళా ఫ్రెష్గా నూతనమైన జీవితం నీకు ఇవ్వాలని ఆశపడుతుండు. ఆయన రక్షణ, ఆయన సమాధానం, నా శాంతిని నీకు ఇస్తానంటుండు. చూడండి, నిన్ను రక్షించాలని, నీకు సమాధానం ఇవ్వాలని నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు ఇప్పటికి కూడా కదా. మరి పాప బంధకాల చేత మనం నలిగిపోయి మరి కొట్టుమిట్టాడుతున్న ఈ పువ్వులో మనం ఏం చేయాలంటే దేవుని దగ్గరికి నువ్వు రాబట్టబడినట్టయితే మరి ఆ పువ్వు అయినా వడిబడిపోతుందేమో కానీ ఒక మూడు రోజులకు నాలుగు రోజులకో మరి మనుషులమైన మనం పువ్వుతో పోలుస్తున్నాడు గనక మరి మనిషివైన నువ్వు ఒక పువ్వుగా దేవుని దగ్గరికి నువ్వు సమర్పించుకున్నట్టయితే దేవునికి ఖచ్చితంగా నిన్ను మరలా జీవాన్ని, ఆయన జీవాన్ని నీలో పోసి దేవుని కొరకు నిన్ను బ్రతికించుకొని నీ ద్వారా నువ్వు చేసే ఆరాధన ద్వారా ఆయన మహిమపరచబడాలని దేవుని యొక్క ప్రణాళిక, ఆయన యొక్క ఉద్దేశమైనది. ఆమేన్. అందుని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగా మనం ఏం చేయాలంటే పువ్వులాగా మరి తెల్లగా నిన్ను కడగాలని. పువ్వు పరిశుద్ధమైనది కదా, చాలా అందంగా ఉంటుంది చూడటానికి. నిన్ను కూడా ఒక అందమైన వ్యక్తిగా, ఒక మంచి వ్యక్తిగా, ఒక మనసున్న వ్యక్తిగా నిన్ను చేయాలని దేవుడు ఎంతగానో ఆశపడతా ఉన్నాడు అనమాట. అలాగ నువ్వు నువ్వు మరి నిన్ను నువ్వు సమర్పించుకుంటావా? పువ్వు లాంటిది జీవితం కదా మనది. అది ఎప్పుడు రాలిపోతుందో తెలియదు, మన జీవితాలు ఎప్పుడు ముగిసిపోతాయో తెలియదు. అందుకనే నువ్వు మరి ప్రాణం ఉండగానే, ఆ చెట్టు మీద తాజాగా ఉండగానే వారు ఎలాగో కోసుకొని పూజకి మరి తీసుకొచ్చి అక్కడ పెడతారో అలాగా నువ్వు నీలో ప్రాణం ఉండగానే, ఇంకా నువ్వు చెట్టు మీద ఉండగానే, నువ్వు రాలిపోక ముందే, ఇంకా నీలో ఉన్న ప్రాణం నీలో ఉండగానే క్రీస్తుని ప్రభువుని తెలుసుకొని మరి ఆ పువ్వులాగా నువ్వు దేవునిలో ఒదిగిపోయినావంటే, దేవునికి నిన్ను నువ్వు సమర్పించుకున్నావనంటే నీ జీవితాన్ని ఎంతో ధన్యమవుతుంది అనమాట. నువ్వు దీవించబడతావు, నీ కుటుంబం, నీ పిల్లలు ఆశీర్వదించబడతారు. ఆయన రక్షణ మార్గంలో మరి రావాలని ఆశపడుతున్నావా? పువ్వులాంటి నీ జీవితాన్ని, రాలిపోయే నీ జీవితాన్ని దేవుని చేతులకు సమర్పించుకున్నప్పుడు నిన్ను ఇక్కడ బ్రతికించటమే కాదు, నిలబెట్టటమే కాదు, నడిపించటమే కాదు, ఆయుష్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి నిన్ను పోషించడమే కాదు, కానీ తర్వాత కూడా మరి యుగ యుగములు దేవుని దగ్గర ఉంటున్న నిత్య జీవానికి వారసులుగా చేయటానికి దేవుని యొక్క ఉన్నతమైన సంకల్పము మన పట్ల కలిగి ఉన్నాడు అనమాట. ఆయన పిలుపు ఆయన పిలుపు అందుకొని మనం త్వరగా నువ్వు రక్షించబడితే, త్వరగా ఇంకా నీ కనులు తెరవబడితే, ఆయన పాద సన్నిధికి వచ్చినప్పుడు, ప్రభువా నేను పాపినే, నేను నలిగిపోయినాను, అయ్యా నేను వేసారిపోయినాను సమస్యల చేత, అయ్యా నన్ను క్షమించమని ఒక్క మాట పాపినని అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు మరి క్షమించే మరి దేవుడు మన దేవుడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇట్టి మాటలు మన జీవితాలకి ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు నన్ను ఎప్పటి నుంచో ఈ విషయాన్ని, ఈ మాటల్ని చెప్పమని దేవుడు ఎప్పుడో ప్రేరేపించున్నాడు. కానీ మరి నేను ఎందుకు ఇన్ని రోజులు లేట్ చేస్తున్నా నాకే తెలియదు. కానీ ఇప్పుడు వరకైతే దేవుడు నన్ను పురికొల్పున్నాడు. ఈ మాటలు మీ ముందుంచాలని నేను ఎంతగానో ఆశపడ్డాను అనమాట. ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ఆయన చాలా తృప్తిపరుస్తాడు మనల్ని. మనకి ఏది కావాలన్నా కానీ దేవుడు ఎందే మనకి దొరుకుతుందనమాట. చూడండి, మన దేవునికి మనం చేసే ప్రతి ప్రార్థన, నువ్వు చేసే ప్రతి స్తుతి, నువ్వు చేసే ప్రతి విన్నపము, నువ్వు చేసే ప్రతి ఆరాధన, నువ్వు పాడే పాటలు అన్నీ కూడా మరి దేవునికి ఒక ఇంపైన సువాసనకు ఒక ధూపంగా వెళ్ళిపోతూ ఉంటాయి మనలో నుంచి కదా. అలాగా పువ్వులాగా మనం కూడా దేవునిలో ఒదిగిపోదాం, దేవునికి సాక్షులుగా ఉందాం. అనేక ప్రజలు కూడా మంచి పరిమళించే సువాసనగా మన మనలో నుంచి ఒక మరి ప్రార్థన, మనలో నుంచి వచ్చే ఆరాధన, మనలో నుంచి వచ్చే వాక్యం, మనలో నుంచి వచ్చే నీతి, నిజాయితీ, యథార్థత, ఇవన్నీ కూడా మరి అనేక ప్రజలకి మనము దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉందాం. ఇవన్నీ కూడా ఆయనకు మరి చాలా అంగీకరిస్తారనమాట. చాలా అంగీకారంగా ఉంటాయి. ఆయన తీసుకుంటాడు మనం చేసే ప్రార్థన. ఎప్పుడైతే నీవు నలిగిపోయి, విసిగిపోయి, వేసారిపోయి దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా అని అన్నామనుకో, ఆయన క్షమించే దేవుడు, ఆయన దగ్గర తీసుకునే దేవుడు, ఆయన హత్తుకునే దేవుడు కదా. ఆయన మన తండ్రి, మనం ఆయన పిల్లలము గనక ఖచ్చితంగా ఎవరిని కూడా ఆయన త్రోసుకుచ్చే దేవుడు కాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇటు మాటలు మరి మీకును మీ కుటుంబములకు మరి మీ ఆత్మీయ జీవితాన్ని కూడా ఇవి ఆశీర్వాదకరంగా మలచబడతాయని నేను నమ్ముచున్నాను. ఆమేన్.